Hello, welcome back to K K S Homeకి స్వాగతం అండి. సో ఇది చూసారు కదా, పెద్ద షాపింగ్ మాల్ అండి. ఇది వైజాగ్లోని మద్దిలపాలెం అండి, సిఎంఆర్ సెంట్రల్. సో ఇక్కడ ఉన్న వాళ్ళకైతే తెలుసు, సో వేరే దగ్గర ఉన్న వాళ్ళకి తెలియదు కదా. సో అది సిఎంఆర్ సెంట్రల్కి అనుకోకుండా మా సిస్టర్ ఇంటికి వచ్చారు. సో సడన్గా మేము అంటే అక్కడ కిడ్స్ ఆడుకునేవి అవన్నీ ఉంటాయి అని తను చెప్పింది. అంటే మంచి పండగ సీజన్ కదా, సో ఏవైనా ఆఫర్స్ అలాంటివి పెడతా ఉంటారు, చూడడానికైనా వెళ్ళొచ్చు, ఏదైనా మనం బై చేసుకోవచ్చు. వెళ్దామంటే అప్పటికప్పుడు మేము బయలుదేరామండి ఈవినింగ్ టైంలోని. సో అది ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ అండి. ఇది కరెక్ట్గా సత్యం కంప్యూటర్స్ ఉంటుంది కదా, దానికి ఒక స్టాప్కి ఉంటే ఇది ఇది రైట్ సైడ్ ఉంటుంది. సో చాలా పెద్దది, కార్ పార్కింగ్స్ కిందన ఉంటాయి అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఉంటాయి. సో ఈ పక్కన ఏదైనా కార్ పార్కింగ్ పెట్టుకోవాలన్నా అవ్వదండి. సో చుట్టూ తిరిగి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చి పెట్టాలి. సో మేము వెహికల్ అనేది కిందనే పెట్టేసాము. అన్నీ ఉంటాయండి, ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ లేని ఐటెం అనేది లేదు. అంటే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో ఐటెంకి వేరే దగ్గర తీసుకోవాలి అని అలాంటిది ఏ రీజను లేకుండా వచ్చి ప్రతి ఒక్కటి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కటి కూడా మనం ఇక్కడ బై చేసుకోవచ్చండి. లేని వస్తువు అంటే ఏమీ లేదు. నేను అంటే ఇది ఫస్ట్ టైం నేను వెళ్ళాను, అంటే అంతకుముందు వెళ్ళాను కానీ నాకు సరిగ్గా అంత ఐడియా లేదు. సో ఇప్పుడు వెళ్ళాము మా అబ్బాయిని బాబుని తీసుకుని మా మా ఫ్యామిలీతోని. సో ఇలా ఈవినింగ్ అయితే చాలండి, బయట చాలా కలర్ఫుల్గా అసలు బాగా లైటింగ్స్ కానీ అన్నీ బయట కూర్చుని చూస్తేనే లోపల నుంచి కూడా ఎంతో చక్కగా బాగా కనిపిస్తుంది. సో ఇంకా మేము లోపలికి వచ్చేసాము. సో నిక్కీ పట్టుకోవద్దు మమ్మల్ని, నేనే నడుస్తాను అని చెప్పి తను ఇంకా అలా వెళ్ళాడు. ఎంట్రన్సే మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే ట్రెండ్స్ ఉంటుందండి. సో ట్రెండ్స్లోని మంచి అదే చెప్పించాను కదా ఆఫర్స్, అంటే లేడీస్ లేడీస్కి సంబంధించినవి, పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలకు కానీ కిడ్స్ వేర్ కానీ అండ్ మొత్తం కిచెన్ వేర్ కానీ ప్రతి ఒక్క ఐటెం ఇందులో ఉంటాయి. అండ్ పుట్ వేర్ కానీ లింగరీస్ కానీ అంటే టవల్స్ కానీ ప్రతి ఒక్కటి అండి. సో మంచి మంచి డిజైన్స్ బ్రాండెడ్స్ అన్నీ ఉంటాయండి ప్రతి ఒక్కటి కూడా. సో మేము టాప్స్ కోసం అని చెప్పి వెళ్ళాం కదా, సో మేము టాప్స్ అనేవి తీసుకుంటున్నాము. ఇదంతా కూడా ఇదంతా ఫస్ట్ ఫ్లోరే. నిక్కీ అయితే మేము ఇక్కడ టాప్స్ సెలెక్ట్ చేసుకుంటుంటే తను మాత్రం అన్నీ కొత్తగా ఉంది కదా, సో ప్రతి ఒక్కటి మమ్మల్ని కూడా పట్టించుకోకుండా ఒక్కడే మొత్తం తిరిగేస్తున్నాడు. సో ఇక్కడ మేము ఇక్కడ మనకి మంచి టాప్స్ ఇక్కడ బాగున్నాయండి. నాకు అయితే చాలా బాగా అనిపించింది టాప్స్. నేనైతే సెలెక్ట్ చేసుకుంటున్నాను అంటే ఏ కలర్ ఏంటి అనేది. సో ఇద్దరం మాట్లాడుకుంటున్నాము. ఇవి అంటే సైజెస్ ఉంటాయి కదా, సో ఏ కలర్ బాగుంది ఏంటి అది అని చెప్పి. సో ఎక్కడ లేని క్రౌడ్ అంతా ఇక్కడే ఉందండి. మరి లాక్డౌన్ టైంలో అయితే వీళ్ళందరూ ఏమైపోయారో నాకు తెలియదు కానీ, సో ఇప్పుడు మాత్రం అసలు జనాలు చాలా ఎక్కువ మంది అండి. ఎంత క్రౌడ్ అంటే చాలా రష్ అండి. సో ఇది బిల్ కూడా మనం వేయి తీసుకోవాలి, బిల్ వేయించాలన్నా కూడా మనం లైన్లోనే నుంచోవాల్సి వస్తుంది. అంటే అంటే చూడండి ఎంత క్రౌడ్ అయితే ఉందో. సో ఇక్కడ మేము సెలెక్ట్ చేసుకుంటున్నాం ప్రతి ఒక్కటి. అంటే సైజెస్ ఉంటాయి, అంటే వీళ్ళు అంటే ఒక టైప్లో ఉండదు, ఇలాగా ఉంది కదా. సో అక్కడ మనకి రాసి ప్రతి ఒక్కటి అంటే ఎక్సెల్ ఎల్ అలా పెట్టకుండా మొత్తం ఒకటి మీడియము లార్జ్ అవన్నీ కూడా one by one step by step అలా ఉంటాయి. మనం మన ఎవరికి ఏ సైజ్ కావాలో మనం ఎత్తుకోవాలి. చిన్నపిల్లల ఫ్రాక్స్ కానీ షూస్ కానీ చెప్పల్స్ కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయండి. ఇక్కడ అయితే ట్రయల్స్ రూమ్ అయితే లేదండి. అంటే టాప్స్ మనం ఏదైనా సెలెక్ట్ చేసుకుని ఒకసారి సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవడం కూడా లేదు. ఎందుకంటే ఎవరెవరో ఒంటి మీద వేసుకుని మళ్ళీ మనం అక్కడ పడేస్తూ ఉంటాం కదా. సో ఈ టైం అంత బాగోదు కదా మనకి, కరోనా టైం కాబట్టి. సో శాండిల్స్ కూడా మేము చూస్తున్నాం, చెప్పల్స్ ఏ బాగున్నాయి ఏంటి అని. అంటే ప్రతిదీ అంటే హ్యాండ్ బ్యాగ్స్. ఇది సెకండ్ ఫ్లోర్. ఇందులో అయితే అంటే ఎవరైనా కపిల్స్ కానీ అంటే గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఉంటారు కదా, ఎవరైనా వచ్చినా కూడా క్యాడ్బరీ చాక్లెట్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ మొత్తం ప్రతి ఒక్కటి గిఫ్ట్స్ వేర్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉన్నాయండి. చెప్పాను కదా ఎక్కడికి వెళ్ళవసరం లేదు. ఈ పక్కనే మెన్స్ వేర్ అండి ఇది. సో ఇందులో అంటే మేల్స్కి సంబంధించినవి ఉంటాయి ఇవి. ప్రతి ఫ్లోర్కి కూడా ఎస్కలేటర్ అయితే ఉందండి. నిక్కీ అయితే మేము అలా ఎస్కలేటర్ మీద నుంచి వెళ్తుంటుంటే వాడు భయపడతాడని మేము భయపడ్డాము. కానీ వాడికి చాలా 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 ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ. మళ్ళీ ఎక్కుదాం మళ్ళీ ఎక్కుదాం మళ్ళీ ఎక్కుదాం అని చెప్పి ఒకటే అల్లరి. సో ఇది అంతా మనకి ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. అంటే మొత్తం వాళ్ళు ఓపెన్ ప్లేస్లా పెట్టారు. లెఫ్ట్ సైడ్ ఏమంచి సిఎంఆర్ మొత్తం ఉంటుంది. ఇటువైపు అన్ని వాచెస్ కానీ ప్రతి ఒక్క ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
ఇక్కడ
ఇక్కడ షూటింగ్స్ కూడా అవుతాయండి ఈ గ్రౌండ్ ఫ్లోర్లో. సాంగ్స్ కానీ అండ్ హైపర్లోని రామ్ సాంగ్ ఒకటి ఉంటుంది కదా, సో అది కూడా ఇక్కడే జరిగిందండి. సో గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఐస్ క్రీమ్స్ కానీ అండ్ నెక్స్ట్ కేఎఫ్సి ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మనకి కమల్కో వాచ్ అని అంటే వాచెస్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడే ఉంటుంది. సో అలా షాపింగ్ చేసే వాళ్ళు వచ్చి అలా ఐస్ క్రీమ్ తినేసి చక్కగా వెళ్ళిపోవచ్చు. అంటే ఇక్కడ అంటే కాస్మెటిక్స్, జ్యువెలరీ అన్నీ ఉన్నాయండి. అంటే ఎయిటీన్ క్యారెటర్స్ బంగారం అలాంటివి ఉంటాయి కదా, సో అవి అండ్ వన్ గ్రామ్ గోల్డ్ అవన్నీ కూడా ఉంటాయండి. అంటే కాస్మెటిక్స్ అంటే ఫౌండేషన్స్ అండ్ లిప్స్టిక్స్ అవన్నీ ప్రతి ఒక్కటి మనకు దొరుకుతాయి. సో మేము థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. అంటే తన మాకు చుట్టూ తిప్పుతున్నాడు. అంటే ఈ ఎస్కలేటర్ ఎక్కడైతే కనిపిస్తుందో అక్కడ మళ్ళీ మనం వెళ్దాం వెళ్దాం అంటే మళ్ళీ తన కోసం మళ్ళీ మేము మళ్ళీ కిందకి రావడం పైకి వెళ్ళడం అలా మాకు అంతా సరిపోయింది టైం అంతా అక్కడే. సో మేము పైకి వెళ్తున్నాము. వాడు ఊరుకోవటం లేదు, నేను దీని మీద మళ్ళీ ఎక్కుతాను మళ్ళీ ఎక్కుదాం మళ్ళీ ఎక్కుదాం అని చెప్పి. ఆడవాళ్ళకైతే అసలు ఎక్కడికి వెళ్ళినా మొత్తం అన్నీ మనకు దొరికేస్తాయి కదా. సో అవి ఇందులోనే రిలయన్స్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడ మనకి ఇక్కడ హోమ్ టౌన్ అని ఉందండి. అంటే అది యాక్చువల్లీ మనం షూట్ చేస్తాను అని అంటే మరి వాళ్ళు వద్దు అని చెప్పారు, అంటే షూట్ చేయకూడదు అని చెప్పారు. సో మేము అన్నీ చూస్తూ ఉన్నాం, మా సిస్టర్ నేను. వీడు మాత్రం అసలు పద దీని మీద వెళ్దామని చెప్పి వాళ్ళ డాడీని ఊరికే ఇంకా పేచి పెడుతున్నాడు, మళ్ళీ వెళ్దాం మళ్ళీ వద్దామని చెప్పేసి. సో వాళ్ళు ఏమించి ఆహా ఆ ఎస్కలేటర్ల మీద తిరగడమే వాళ్ళకి సరిపోయింది. అండ్ మా సిస్టర్ నేను అయితే మొత్తం అన్నీ చూస్తున్నాము. తను అసలు వినిపించుకోవట్లేదు, తనకేదో చాలా సరదాగా అనిపించింది దీని మీద అటు ఇటు తిరగడం అని చెప్పి. అందరూ కూడా వీళ్ళనే చూస్తున్నారు, పద్దాక ఎక్కి దిగడం ఇలా చేస్తూ ఉన్నారు కాబట్టి. సో దాని తర్వాత మేము ఇది సిఎంఆర్ పక్కన ఉంటుంది లెఫ్ట్ సైడు. సో అక్కడ కూడా మొత్తం మనకి బయట సిఎంఆర్ ఎలా ఉంటుందో అలాగా రిలయన్స్ డిజిటల్స్ అంటే ఇందులో కూడా మనకి టీవీ కానీ ప్రతి ఒక్కటి ఫ్రిడ్జెస్ కానీ అన్నీ ఉన్నాయి. సో ఇది ఇది మీకు చూపిస్తున్నాను కదా, ఇది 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 కూడా ఒక ఒకటేనండి. ఇది ఇందులో కూడా మొత్తం లేడీస్ వేరే అన్నీ ఉన్నాయి, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళ ప్యాలజో స్కర్ట్స్ మొత్తం అన్నీ కూడా ఇందులోనే మనకి అవైలబుల్గా ఉంటాయి. అంటే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క ఐటమ్ని, అంటే ఇది షాపింగ్ చూడడానికి బాగుంటుంది. అంటే మనకి మన దగ్గరికి ఎవరైనా రిలేటివ్స్ ఎవరైనా వచ్చినా కూడా టక్కుమని ఇలా ఈ ఈ షాపింగ్ మాల్స్కి రావచ్చు. చక్కగా మొత్తం అన్నీ చూసుకోవచ్చు. పిల్లలు ఉన్నా కూడా వాళ్ళు పేచి కూడా పెట్టరండి, ఎందుకంటే ఇంత కలర్ఫుల్గా లైటింగ్స్ అన్నీ ఉన్నా కూడా వాళ్ళు ఏడుపును కూడా ఆపేస్తారు. పిల్లలు ఆడుకోవడానికి కూడా అన్నీ ఉన్నాయి అక్కడ. ఆ కార్స్ కానీ జీప్ కానీ అవన్నీ ఉన్నాయి. వాళ్ళు హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారండి పిల్లలు ఇలా ఉండడానికి. త్రీ రౌండ్స్ వేస్తారంట. హండ్రెడ్ రూపీస్ తీసుకుని వాళ్ళు పిల్లల్ని ఆ ఫ్లోర్ మొత్తం అలా తిప్పుతారు. ఇది మీకు చూపిస్తున్నాను కదా హోమ్ టౌన్ అండి. సో ఇక్కడ అయితే నేను మ్యాక్సిమం వీడియో తీయడానికి చాలా ట్రై చేశాను, కానీ అక్కడ సెక్యూరిటీ అయితే వద్దు అని చెప్పారు. సో ఎంతో కొంత తీ తీయడం జరిగింది. ఇక్కడ చూసారా, ఇక్కడ నిక్కీ కార్లో ఆల్రెడీ ఎక్కించు అని తను చాలా పేజీ పడితే ఎక్కించాం. బట్ దీనికి ఎల్లో వాడు వేసుకుంది కూడా ఎల్లో కలరే కాబట్టి సో ఎల్లో కార్లు తనంత ఇదిగా కనిపించలేదు కాబట్టి రెండు ఎల్లో ఎల్లో అయిపోయాయని మేము మార్చి వేరే కార్లో ఎక్కిద్దామని వెయిట్ చేస్తున్నాం మేము. తనైతే ఇది మూవ్ అవ్వట్లేదు కాబట్టి చాలా హ్యాపీగా ఏదో స్టీరింగ్ పట్టుకుని, అంటే మా కారుది స్టీరింగ్ అలా తిప్పుతూ ఉంటాడు కదా, సో అదే అదే అనుకుని ఫీల్ అయిపోయి ఊరికే తిప్పుతున్నాడు కారు.
సో మూవ్ అవ్వట్లేదు కదా అని చక్కగా కూర్చుని తిప్పుతున్నాడు. సో తర్వాత మళ్ళీ ఆ వేరే కారు వచ్చింది. అంటే ఆల్రెడీ ఒక బాబు దాని మీద వెళ్ళాడు. సో ఆ కారులో ఎక్కిద్దామని అనుకున్నాం. అంటే హండ్రెడ్ రూపీస్ త్రీ రౌండ్స్ కదా అని చెప్పి వీడికి ఎలానో కార్ ఇంట్రెస్ట్ కదా అని చెప్పేసి ఎక్కిద్దామని వస్తుంది. చూసి చూసారు కదా ఆ జీప్లోని తిన్ని ఎక్కిద్దామని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాము. సో ఆ ఫ్లోర్ అంతా ఉంది కదా, ఆ చివరి నుంచి ఇక్కడ వరకు త్రీ రౌండ్స్ వేయిస్తారంట వాళ్ళు. సో అక్కడ బెలూన్స్ ఉన్నాయి చూడండి కలర్ఫుల్గా. అక్కడ మనం ఫొటోస్ కానీ ఏమైనా దిగొచ్చు, చాలా బాగుంటుంది. అంటే చాలామంది అక్కడ పిక్స్ తీసుకున్నారు, మేము కూడా అక్కడ పిక్స్ తీసుకున్నాం. సో ఇప్పుడు తన్ని జీప్ మీద ఎక్కించాము, వాడు వెళ్తున్నాడు. అంటే ఫస్ట్ సారి చాలా హ్యాపీగా వెళ్ళాడు. వాళ్ళ వాళ్ళ డాడీ ఏమో ఆ స్టీరింగ్ తిప్పు తిప్పు అంటే ఇది రిమోట్ కంట్రోల్ అయినా తన స్టీరింగ్ తిప్పితేనే జీప్ వెళ్తుందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో ఆ చివరి వరకు వెళ్ళాడు, అంతా బాగానే ఉంది. బట్ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం అసలు ఏడుస్తున్నాడు. ఒక్క రౌండ్ కాదు కదా, కంప్లీటెడ్గా ఒక్క రౌండ్ కూడా పూర్తి చేయలేదు. అప్పుడే మాకు హండ్రెడ్ రూపీస్ కన్నం పెట్టాడు. అసలు చిన్నపిల్లలు కదా, కొంతమంది ఇంట్రెస్ట్ అయితే ఉంటారు సరదాగా, కానీ వీడు అసలు ఏడుపు, నాకు వద్దు నేను దిగిపోతానని, ఉండు ఉండు మేము ఉన్నాము అని చెప్పి వాడికి ఎంకరేజ్ చేసి పక్కనే ఉన్నా కూడా వాడు అస్సలు ఒప్పుకోలేదు. ఎక్కి ఎక్కినప్పుడు ఎంత సరదాగా ఎక్కాడో, దిగిన దిగినంత వరకు కూడా వాడు ఊరుకోలేదు, అస్సలు ఏడుపు ఆపలేదు. సో ఇంకా దింపేశాము. ఇక ఫి పైన ఫిఫ్త్ ఫ్లోర్ ఉందండి. అందులో అయితే మొత్తం కిడ్స్కి సంబంధించినవి, అంటే ప్రతి ఒక్క ఐటెం అక్కడ ఉంటుంది. యాక్చువల్లీ మేము వెళ్ళి అది కూడా వీడికి ఆడిపిద్దాం అనుకున్నాను, బట్ ఇక్కడే తెలిసిపోయింది తిను ఇంకేం ఆడలేదు. అప్పటికి తను ఇంకా వెళ్దాం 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 అని అన్నాడు. సో అందుకని చెప్పేసి మేము ఇంకా వచ్చేసాము కిందకి. సో కిందకు వచ్చేసి మొత్తం అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉండి మేము మొత్తం అంతా షూట్ చేస్తున్నాం. చా హ్యాపీ న్యూ ఇయర్ అప్పుడు కూడా ఇందులో అయితే చాలా బాగుంటుంది. అంటే ఫెస్టివల్స్ అయినా కానీ దేనికైనా కూడా ఫ్యామిలీస్తో వస్తూ ఉంటారు. అసలు చాలా రష్గా ఉంటుంది. అంటే ఈ సండే కాబట్టి ఇంకా రష్గా ఉందండి. బయట లోపల ఎంత జనం ఉన్నారో బయట కూడా అంతే మంది క్రౌడ్ ఎక్కువగా ఉందండి. ఫ్యామిలీతో రావచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు, షాపింగ్ చేసుకున్నట్టు ఉంటుంది, ఎంజాయ్ చేసుకునేటట్టు ఉంటుంది. ఇందులో సినిమా హాల్స్ కూడా ఉన్నాయి. సో బోర్ కొట్టకుండా సినిమా కూడా చూసుకున్న వాళ్ళు చూసుకోవచ్చు, అన్నీ షాపింగ్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇందులో హోమ్ టౌన్ ఉందండి. సో అందులో ప్రతి ఒక్కటి ఐటెం, బెడ్షీట్స్ నుంచి అంటే మన కిచెన్ కిచెన్కి మనం అంటే కిచెన్ కంప్లీటెడ్గా స్టవ్ దగ్గర నుంచి సింక్ దగ్గర నుంచి ఏ విధంగా అయితే మనకి సెట్ అయితే ఉంటుందో ప్రతి ఒక్క సెట్ అందులో ఉన్నాయి, బాటిల్స్ కానీ అన్నీ. సో వీడియో అయితే ఇంతటితో అయిపోయింది అండి. ఈ వీడియో మీరు లైక్ చేశారనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.